జై శ్రీమన్నారాయణ. ఈ వేళ నుంచి మన భాగ్యనగరానికి అలంకారంగా ఇక్కడ వెలసిన సమతామూర్తి, సామాజిక విప్లవవాది, సంస్కర్త భగవద్ రామానుజాచార్య స్వామివారి యొక్క స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ మూడవ వార్షికోత్సవం ఆరంభం కాబోతోంది. ఈవేళ సాయంకాలం నుంచి ప్రారంభమై 19వ తారీఖు రాత్రి దాకా ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రపంచంలో ఎక్కడా లేని ఒక అద్భుతమైనటువంటి విలక్షణమైనటువంటి కార్యక్రమాలు ఈ కార్యక్రమంలో ఈ సమతామూర్తి వార్షికోత్సవాల్లో ఉంటాయి. ఈ సమతామూర్తి వార్షికోత్సవానికి ప్రారంభంలో ఇక్కడ చేరినటువంటి చాలామంది పెద్దలు, సామాజిక వాదులు అందరూ కూడా ఇక్కడ అన్ని రకాల వ్యక్తుల్ని కలిపేటటువంటి ఒక స్థానం కావడం చేత దీనికి సమతా కుంభ్ అని పేరు పెడదాము అని నిర్ణయం చేశారు. వారి నిర్ణయాన్ని అనుసరించే ఈ వార్షికోత్సవాలకి సమతా కుంభ్ అని పేరు పెట్టుకుంటున్నాం. రామానుజాచార్య స్వామి 1000 ఏళ్ల క్రితం ఉన్నటువంటి మహనీయులు. క్రీస్తు శకం 1017లో వారు ఈ భూమి మీద పాదం మోపి 1137 దాకా, అంటే సుమారు 120 సంవత్సరాల కాలం దేశమంతా సంచరించి సామాజిక స్థితిగతులను గమనించి సమాజంలో ఉండే అసమానతల్ని తొలగించి అందరూ భగవంతుడి ముందర సమానమే, భగవత్ స్వరూపమే ఈ సమాజం అంతా. సమాజంలో మనుగడకి జాతితో, కులంతో, మతంతో హెచ్చుతగ్గులు ఉండడానికి వీల్లేదు. అందరికీ సమానమైనటువంటి స్థానం భగవంతుడి ముందర ఉండాలి అనేటటువంటి ఒక వాదనని వారు చాలా స్థిరంగా కేవలం చెప్పడమే కాదు, ఆచరించి చూపించారు అనేటటువంటి దాన్ని సమాజానికి స్పష్టంగా అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. 1927వ సంవత్సరం జూన్ 3వ తారీఖు ఆయన ఒక పత్రిక నడిపేవారు. దాని పేరు వైకృత్ భారత్ అని దానికి పేరు. ఆ 3వ తారీఖు నాటి ఎడిటోరియల్లో రామానుజాచార్య స్వామి చేసినటువంటి అద్భుతమైనటువంటి సామాజిక సంస్కరణలు, విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు ఏమిటేమిటి అనేవన్నీ ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వారు. వాటిని గురించి ప్రస్తావన చేసినటువంటి మన భారత ప్రధానమంత్రి ఇంత సాంకేతికమైనటువంటి ప్రగతి ఉండి, ఇంత శక్తి మాకుండి కూడా ఇప్పుడు అలాంటి సంస్కరణల్ని ఆలోచించాలంటేనే మేం కూడా వెనకాడేటటువంటి స్థితి 1000 ఏళ్ల క్రితం రామానుజాచార్యుల వారు చేశారు అనంటే అది చాలా ఆశ్చర్యం. వారి యొక్క చొరవ, వారికి ఉండేటువంటి సాహసం, వారికి ఉండే భవిష్యత్ దృష్టి, ఇవి ఈవేళ అందరికీ కూడా ఆదర్శం సుమా అనేటటువంటి మాటను వారు స్పష్టం చేశారు. ఈ మాట నిజానికి 1927 సంవత్సరంలోనే డాక్టర్ అంబేద్కర్ తన ఎడిటోరియల్లో దీన్ని ప్రస్తావించడం జరిగింది. భారతదేశంలో సమసమాజ స్థాపనలో ఏదైనా ఒక కార్యాన్ని ఆలోచించి దానికి ఒక క్రియారూపాన్ని చూపించి దాన్ని అమలుపరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రామానుజాచార్యుల వారే అనే విషయాన్ని డాక్టర్ అంబేద్కర్ చాలా స్పష్టంగా చెప్పారు. అందుకోసమనే ఈ ఏడాది మూడవ వార్షికోత్సవ సందర్భంగా సమతా యాత్రని అంబేద్కర్ దగ్గర నుంచే మనం ప్రారంభం చేయాలి అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈవేళ ఆర్ద్ర నక్షత్రం, రామానుజుల వారు పుట్టినటువంటి నక్షత్రం. ఈవేళ నుంచే కార్యక్రమాలు ప్రారంభమవుతాయి ఈ మాఘమాసంలో. రామానుజుల వారి చుట్టూ 108 దివ్యదేశాలు ఉన్నాయి. దివ్యదేశాలంటే ఆలయాలు. సామాజిక సంస్కరణల గురించి మాట్లాడుతూ ఆలయాలు ఎందుకు వచ్చాయండి అని అడిగేటటువంటి వ్యక్తులు కూడా ఉంటారు సహజంగా. రామానుజాచార్యుల వారు 1000 ఏళ్ల క్రితం ఆడవాళ్ళకి మంత్రం వినపడకూడదు, బ్రాహ్మణేతరులకి మంత్రం వినపడకూడదు, వింటే చెవుల్లో సీసం పొయ్యాలనే రోజుల్లో అలాంటి ఆ దురాచారాలని అణిచివేసి సమాజంలో సమరసతని తీసుకురాగలిగినటువంటి మహానుభావులు రామానుజాచార్యుల వారు అయ్యారు. అలాంటి మాటలు ఆ రోజుల్లో మాట్లాడితే వాళ్ళకి మరణదండనే రివార్డుగా ఉంటుండేది. అలాంటి దాన్ని వారు సమాజం చేత ఒప్పించి, పాలకుల చేత ఒప్పించి, పండితుల చేత ఒప్పించి, పామరుల చేత దాన్ని అంగీకరింపచేసి సమాజంలోకి తీసుకురాగలిగారంటే వారి ఆనాటి చొరవ ఎంత ఘనమైనది అనేది మనం మనసులో పెట్టుకోవాలి. అంత ప్రేరణ వారికి కలగడానికి కారణం వారి చుట్టూ ఉన్నటువంటి 108 దివ్యదేశాలే. ఇలా చెప్పుకుంటూ పెడితే ఆ 108 స్థానాల్లోనూ ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి ఈ సమతని, భగవంతుడే నిరూపించడం చేత అవన్నీ రామానుజుల వారికి ప్రేరణ అయ్యాయి, వారిని అంత ఉన్నతంగా చేరగలిగేట్టుగా చేశాయి. అందుకే ఆ 108 రామానుజుల వారి చుట్టూ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అసలు దివ్యదేశం అంటేనే ఎక్కడ భగవంతుడు తన యొక్క గొప్ప గుణాన్ని చూపించి సమాజంలో సమతని స్థాపన చేస్తాడో అది దివ్యదేశం. దాన్ని పాడిన మహనీయులు ఆళ్వార్లు అని అంటాం. ఆ ఆళ్వార్లలో కూడా అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. కులానికి ఎప్పుడు కూడా అగ్రాసనాన్ని వారు వెయ్యలేదు. మన పూర్వాచార్యులు కూడా దానికి వేయలేదు. రామానుజాచార్యుల వారు దానిని స్థాపన చేసినటువంటి మహనీయులు, దానిని ఇన్స్టిట్యూషనలైజ్ చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆచార్య శేఖరుడు ఆయన. వారి ఉత్సవాలు ఈవేళ మనం ఇక్కడి నుంచే ఆరంభం చేయాలి అని అంబేద్కర్ మన భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఒక ఉత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి ఈ దేశంలో అందరికీ కూడా సమానమైనటువంటి స్థాయి కల్పించడంలో ఆయన పాత్రని ఆయన చక్కగా నిర్వహించడం జరిగింది. అయితే దాన్ని ఎంతవరకు మనం ఇవాళ అమలుపరచగలుగుతున్నాం అనేది విజ్ఞులకే మనం వదిలిపెట్టాలి. కానీ ఆయన ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ రైట్ అది రామానుజుల వారి ప్రేరణతోటి ఆయన ఇచ్చినట్లుగా ఆయన ఎడిటోరియల్స్ని మనం చూసినట్లయితే మనకి తెలుస్తోంది. అందుకోసమని ఈసారి అంబేద్కర్ దగ్గర నుంచే మన ఈ సమతా యాత్ర ఆరంభమవుతోంది. ఇది మన సమాజం కోసం, మన కోసం మహానుభావులు అందించింది అని మనం గుర్తుపెట్టుకుని దీన్ని అందంగా ఆనందదాయకంగా నడిపిద్దాం. అందరికీ స్వాగతం పలుకుతున్నాం. సమతా కుంభ్ 2025వ మహోత్సవానికి ఈవేళ సాయంకాలం నుంచి 19వ తారీఖు సాయంకాలం దాకా. జై శ్రీమన్నారాయణ.